సార్, ఆగస్టు పదిహేను దాకా సీఎంగా ఉంటారో లేదో, ఆగస్టు భయం పట్టుకుంది సీఎం రేవంత్ రెడ్డికి. అసలు రేవంత్ రెడ్డికి ఆగస్టు గండం ఏంటి సార్?
ఈ ఆగస్టు గండాలు, సెప్టెంబర్ గండాలు, అక్టోబర్ గండాలు ఉంటాయా చెప్పండి? ఇంత మూఢనమ్మకాలు రాజకీయ నాయకులు ప్రచారం చేస్తే ఎట్లా? అదేదో తెలుగుదేశం పార్టీకి ఆగస్టులో సంక్షోభం వచ్చి, ఆగస్టులో రావచ్చు, జూన్లో రావచ్చు, జూలైలో రావచ్చు కదా. ఇప్పుడు డిసెంబర్లో ఎన్నికలు జరిగాయి కనుక BRS ఓడిపోయింది కనుక BRS కు డిసెంబర్ సంక్షోభము ఉంటుందా? సో ఆ ఎన్నికలు అనేది, రాజకీయాల్లో అనేది ఏ నెలలైనా సంక్షోభాలు రావచ్చు. పదే పదే BRS బీజేపీ వాళ్ళు చెప్పదలుచుకున్నది ఏంటంటే, కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి ఎక్కువ కాలం ఉండడు అన్న ఒక నరేటివ్ని బిల్డ్ చేయడం ద్వారా కాంగ్రెస్లో కాన్ఫిడెన్స్ను దెబ్బతీయాలని. దానివల్ల వీళ్ళకి అర్థం కాని అంశం ఏంటంటే, దానివల్ల రేవంత్ రెడ్డి ఇంకా ఎక్కువ బలపడుతున్నాడు. ఇప్పుడు అంతకుముందు రేవంత్ రెడ్డిని ప్రత్యక్షంగా విమర్శించిన కోమటిరెడ్డి బ్రదర్స్ ఇప్పుడు జై రేవంత్ రెడ్డి అంటున్నారు మీరు గమనిస్తే. సో రేవంత్ రెడ్డి పదేళ్ళు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉంటారని ఈ మధ్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యానించాడు. ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుడి భుజంగా, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎడమ భుజంగా ఉన్నంత కాలం రేవంత్ రెడ్డికి ఎదురే లేదు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి అంటున్నాడు. విహెచ్ రేవంత్కు మద్దతుగా వస్తున్నాడు, జగ్గారెడ్డి రేవంత్కు మద్దతుగా వస్తున్నాడు. మీరు గమనించండి, క్లియర్గా రేవంత్ రెడ్డిని ప్రత్యర్థులు టార్గెట్ చేస్తున్న కొద్దీ విత్ ఇన్ the Congress రేవంత్ను వ్యతిరేకించేవారు అనుకూలుగా మారుతున్నారు స్లోగా. మీరు గమనిస్తే రేవంత్ రెడ్డికి మెజారిటీ ఎమ్మెల్యేల మద్దతు ఉంది కనుక నేను సీఎం కాగలిగాడు. ఇప్పుడు ఆయనకు విత్ ఇన్ the party ఉన్న డిట్రాక్టర్స్, వ్యతిరేకులు కూడా ప్రతిపక్షాల అటాక్ వల్ల ర్యాలీ అవుతున్నారు. సో ఇది కాంగ్రెస్ పార్టీలో రేవంత్ మరింత కన్సాలిడేట్ కావటానికి BRS అటాక్, బీజేపీ అటాక్ ఉపయోగపడుతుంది. దాంతోపాటు ప్రజల్లో కూడా రేవంత్ రెడ్డి బలపడటానికి కారణమవుతుంది. మీరు ఎన్నికలకు, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు వన్ మంత్ ముందు వరకు కూడా రేవంత్ రెడ్డి సీఎం క్యాండిడేట్గా ఎమర్జ్ కాలే, కాంగ్రెస్లో ఎమర్జ్ కాలే, ప్రజల్లో కూడా ఎమర్జ్ కాలే. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడా అంటే చెప్పలేము. రేవంతా, భట్యా, ఉత్తమ్ కుమార్ రెడ్డా, జానారెడ్డా, అసలు అందరి వాడుగా జానారెడ్డి మధ్య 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 మధ్యవాద వాదిగా వస్తాడా, ఇవన్నీ చర్చ జరిగాయి. కానీ అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ కేసీ కేటీఆర్, BRS, అన్ని బీజేపీ అండ్ రేవంత్ని అటాక్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ హామీలకు రేవంత్ ఓనర్ కాగలిగాడు. అప్పటిదాకా ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఈ హామీలు ఇస్తుంది కాంగ్రెస్, కాంగ్రెస్ హామీలకు ఎవరు గ్యారంటీ, రాహుల్ గాంధీ వచ్చి ఇక్కడ అమలు చేయడు కదా, అసలు వీళ్ళకి ఎవరు ముఖ్యమంత్రో తేలడు అనే వాతావరణం నుంచి ఇంకో రేవంత్ రెడ్డి అనే ఒక నాయకుడు ఉన్నాడు, ఆయన కాంగ్రెస్ పార్టీకి మా త- తరఫున వకాల్తా తీసుకుంటాడు, congress పార్టీ తరఫున భరోసా ఇస్తాడు అని ప్రతిపక్షాలే క్రియేట్ చేశాయి. మీరు అందుకే లోక్నీతి సిఎస్డిఎస్ వాళ్ళ పోస్ట్ పోల్ స్టడీలో thirty thirty three percent K C R ముఖ్యమంత్రి కావాలని చాయిస్ చెప్తే రేవంత్ రెడ్డికి ఇరవై రెండు శాతం చెప్పారు. ఇక మిగతా వాళ్ళు ఎవరి పేర్లు కూడా రాలే. సో అప్పటి వరకు వన్ మంత్ క్రితం వరకు ఉన్న పేర్లు కూడా పోయాయి. అందువల్ల రేవంత్ రెడ్డి కన్సాలిడేషన్కు ఎన్నికలకు ముందు ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షాలే దోహదం చేస్తున్నాయి. పదే పదే రేవంత్ ఆగస్టు వరకు ముఖ్యమంత్రిగా ఉండడు, సెప్టెంబర్ వరకు ముఖ్యమంత్రిగా ఉండడు, డిసెంబర్ వరకు ముఖ్యమంత్రిగా ఉండడు అంటే congress పార్టీ ఐదేళ్ళు ఉండదు, congress పార్టీ ముక్కలవుతుంది, congress పార్టీ చీలిపోతుంది అనే నరేటివ్ బిల్డ్ చేసే క్రమంలో ప్రతిపక్షాలు కాంగ్రెస్ను మరింత ఐక్యం చేస్తున్నట్టుగా కనబడుతున్నది. revanthreddy బలాన్ని మరింతగా పెంచుతున్నట్టు కనబడుతున్నాయి.